సో చాలామంది చెప్పారు ఇక్కడ ఓటర్స్, మీరు మీ ఎంతమంది ఇందాక ఒక కుర్రోడు చెప్పాడా, మీ పొద్దున్న చెప్పాడు, నేను ఒక 100 మంది ఓటర్స్ని రిజిస్టర్ చేయించాను. That's great service.
అది కావాలి. ఇంకొక ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు మనలో మన ఇష్యూస్ మీద కంటే కూడా ప్రొడక్టివ్ వర్క్ చేద్దాం, ప్రొయాక్టివ్ వర్క్ చేద్దాం ఆలోచన ఉండాలి. కానీ మనలో మనం అనుకోకూడదు అన్నాడు. చిన్నవాడైనా అని చాలా బాగా చెప్పింది అనిపించింది. Thank you. ఎవరు మాట్లాడారు గురించి. అలాగే ఇక్కడ ఎవరు గొప్ప ఎవరు తక్కువ, నాకేంటి పొజిషను, నాకేదన్నా పదవి ఉందా, నేను కూడా కింద పనిచేయాలా, ఇలాంటి ఆలోచనలు ప్రస్తుతానికి పక్కన పెట్టి ఎలక్షన్స్ కరెక్ట్గా 100 days లోపే ఉంది. దానికి మనం ఎలా రెడీ అవ్వాలి, ఎలక్షనీరింగ్ ఎలా చేయాలి, మీ మీ స్థాయిలో మీరు ఎలా పనిచేయాలి అది ఆలోచించండి. ఎందుకంటే 15 సంవత్సరాల అనుభవం మన janasenaparty ప్రెసిడెంట్ pawankalyan గారికి ఉంది. 10 సంవత్సరాలు పార్టీ నడిపిన అనుభవం ఉంది. కష్ట నష్టాలు కోర్చేయడం, పర్సనల్ జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని కూడా పక్కన పెట్టి ప్రజల కోసమే పనిచేస్తున్నారు. ఎందుకంటే pawankalyan ఒక అన్నగా నేను చెప్తాను, ఒక జన సైనికుడుగా చెప్తున్నాను. జన సైనికుడుగా మీలాగే నేను చూస్తాను, కానీ ఒక అన్నగా ఇంట్లో కూడా చూస్తుంటే తను బతుకుతుంది, పని చేస్తుంది కేవలం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం తప్ప తన కోసం. ఒక వ్యక్తి ఇంత నిస్వార్థంగా పనిచేస్తున్నప్పుడు మనలో మనకి నాకు అది ఇవ్వలేదు, నాకు ఈ పొజిషన్ లేదు, ఇతను నన్ను అవమానించాడు, ఇది కాదు కదా, ఇది చాలా చిన్న విషయం. అదేవిధంగా మనలో మనందరూ ఎవరు పరాయణం కాదు. pawankalyan అనేటువంటి ఒక వ్యక్తి ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాడు, త్యాగగుణం ఉన్నవాడు, దయాగుణం, దానగుణం ఉన్నవాడు, రాజకీయ చతురత తెలిసినవాడు, విజ్ఞానం ఉన్నవాడు. అలాంటి వ్యక్తి.